హాయ్ ఫ్రెండ్స్, బాలల భవితకు నవోదయం అంటూ ఇక్కడ మనకి పేపర్లో హెడ్డింగ్ కూడా చూస్తున్నాం. ఎందుకంటే ఇటు నవోదయలో ప్రవేశాలకు నోటిఫికేషన్ అయితే కూడా జారీ అవ్వడం జరిగింది. మరి ఎవరు దీనికి అర్హులు, ఏ సంవత్సరం నుంచి ఏ సంవత్సరం మధ్యలో జన్మించిన వారు అర్హులు, ఎన్నిసార్లు యొక్క ఎగ్జామ్ రాసుకోవచ్చు, దీని యొక్క ఫీజు ఏమిటి, దరఖాస్తు ఎలా చేసుకోవాలి, లాస్ట్ డేట్ ఎప్పుడు అనేటువంటి విషయాలు కూడా మనం ఒకసారి గమనిద్దాం. ఓకే ఫ్రెండ్స్, మరి నవోదయ సైనిక్ ప్రిపేర్ అవుతున్నటువంటి విద్యార్థులు మన ఛానల్ చూసినట్లయితే మొదటిసారి నోటిఫికేషన్ రావాలంటే మీకు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఓకే, ఇంకా ఆలస్యం చేయకుండా ప్రస్తుతం ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నటువంటి విద్యార్థులు దీన్ని అప్లై చేసుకోవడానికి అర్హులు కాబట్టి మరి దీని యొక్క పూర్తి విధి విధానాలు ఒకసారి మనం గమనిద్దాం ఫ్రెండ్స్. ఆరో తరగతిలో ప్రవేశాలకు నవోదయాలో ప్రకటన విడుదల. నవోదయ విద్యాలయాల్లో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి ఆరో తరగతి ప్రవేశాలకు సంబంధించి పరీక్ష ప్రకటన విడుదలైంది. దరఖాస్తు సీట్ల కేటాయింపు ఇలా: నవోదయ విద్యాలయం వెబ్సైట్లో ఆన్లైన్ ప్రవేశ పరీక్షకు దరఖాస్తు చేసుకోవాలి. మూడు నాలుగు తరగతులు ఉత్తీర్ణత పొంది ప్రభుత్వ లేదా గుర్తింపు పొందినటువంటి పాఠశాలలో ఐదవ తరగతి చదువుతూ ఉండాలి. వెబ్సైట్లలో దరఖాస్తు ఫారం డౌన్లోడ్ చేసుకుని ఫోటో అంటించి అభ్యర్థి తల్లిదండ్రులు సంతకం చేయాలి. ఇటీవల తీసుకున్నటువంటి పాస్పోర్ట్ అయితే కూడా మనకు అవసరం అని కూడా చెప్పారు. సంబంధిత పాఠశాల ప్రధానోపాధ్యాయుడి ద్వారా ధృవీకరించి తిరిగి దాన్ని ఆన్లైన్లో అప్లోడ్ చేయాలి. అంటే పాఠశాలలో ఏ తరగతి చదువుతున్నది అనేటువంటిది ఒక సర్టిఫికేటు హెచ్ఎం సైన్తో స్టాంప్తో ఉండాలి. గ్రామీణ ప్రాంత విద్యార్థులకు డెబ్బై ఐదు శాతం, పట్టణ ప్రాంత విద్యార్థులకు ఇరవై ఐదు శాతం సీట్లు కేటాయిస్తారు. మొత్తం సీట్లలో ముప్పై మూడు శాతం బాలికలకు కేటాయిస్తారు. ముఖ్యమైన తేదీలు ఒకసారి గమనిద్దాం ఫ్రెండ్స్, గమనించండి. దరఖాస్తుకు ఆఖరి తేదీ సెప్టెంబర్ పదహారు, అంటే దాదాపుగా ఇంకా మనకు ఆగస్టు మొత్తం అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా సెప్టెంబరు పదహారు వరకు కూడా చేసుకోవచ్చు. మరి ఇంత సమయం అప్పటి వరకు కూడా వేచి చూడకుండా మీరు ఆగస్టు నెలలో కనీసం ఆగస్టు మొదటి సెకండ్ వీక్లోనే మీరు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అయితే సెప్టెంబర్ పదహారు వరకు కూడా అంటే దాదాపు ఇంకా ఒకటిన్నర నెల కూడా ఉంది. రెండు వేల ఇరవై ఐదు జనవరి పద్దెనిమిదో తేదీన మరి ఎగ్జామ్ అయితే ఉంటుంది. ఇది ఒకటి కూడా ఇంపార్టెంట్ అన్నమాట. రెండు వేల ఇరవై ఐదు జనవరి పద్దెనిమిదిన. ఓకే, ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీకు ఒకసారి మనం ఈ యొక్క నెంబర్లకు కూడా కాంటాక్ట్ చేయాలని కూడా అడగటం జరిగింది. ఇక్కడ ఎనభై ఒకటి సున్నా అరవై ఎనిమిది తొంభై ఎనిమిది ఎనభై ఒకటి ఏడు తొంభై నాలుగు తొంభై మూడు ఐదు ఒకటి నాలుగు ఆరు నాలుగు నాలుగు ఎనిమిది తొమ్మిది ఎనిమిది ఐదు సున్నా సున్నా ఏడు ఐదు ఎనిమిది ఎనిమిది. ఆన్లైన్ దరఖాస్తులు అనేటువంటి అప్లై చేసుకోవడానికి ఏదైనా మీ దగ్గరలో ఉన్న నెట్ సెంటర్కి వెళ్ళండి, లేదంటే H T T P S dot Navodaya dot G O V dot in అనేటువంటి వెబ్సైట్ను కూడా మీరు ఓపెన్ చేసి ఈ యొక్క అప్లికేషన్ని ఫిల్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్.
మెరుగైన విద్యను అందిస్తున్నాం. ఇక్కడ ఇన్ఛార్జి ప్రిన్సిపాల్ కూడా మనకు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. కృష్ణాపురం నవోదయ విద్యాలయంలో ఉపాధ్యాయ సిబ్బంది సహకారంతో మెరుగైన విద్యను అందిస్తున్నాం. ఇక్కడ బాలబాలికలకు వేరువేరు హాస్టల్ వసతి సౌకర్యాలు ఉన్నాయి. విద్యార్థుల్లోని ప్రతిభకు మెరుగుదిద్దుతూ వారు ఉన్నత స్థానాలకు చేరుకునేలా చూడటమే మా ధ్యేయమని కూడా చెప్పడం జరిగింది. ఇది ఫ్రెండ్స్, మరి సెప్టెంబర్ పదహారు వరకు కూడా ఈ యొక్క లాస్ట్ డేట్ అని చెప్పున్నారు. ఎగ్జామ్ వచ్చేసి జనవరి పద్దెనిమిదవ తేదీన అనేటువంటిది కూడా మనకి తెలిసినటువంటి విషయమే. ప్రస్తుతం ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నటువంటి విద్యార్థులు దీనికి అర్హులు. ఎవరు అనేటువంటిది కానీ మనం గమనించినట్లయితే ఏ సంవత్సరం నుంచి ఏ సంవత్సరం వరకు అని కానీ గమనించినట్లయితే మీకు డేట్ కూడా ఒకసారి నేను చూస్తాను, గమనించండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది అవసరం అనుకుంటే మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, నవోదయ ఆరు తరగతి ప్రవేశాల దరఖాస్తులు ప్రారంభాన్ని కూడా ఇవ్వడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరాన్ని కూడా చెప్పడం జరిగింది. సెప్టెంబర్ పదహారు లాస్ట్ డేట్ అని కూడా చెప్పడం జరిగింది. రెండు వేల పదమూడు మే ఒకటి నుంచి రెండు వేల పదిహేడు జూలై ముప్పై ఒకటి మధ్యలో జన్మించిన వారు మాత్రమే దీనికి అప్లై చేసుకోవడానికి అర్హులు. ఇది బాగా అండర్లైన్ చేసుకోవాల్సినటువంటి అంశం ఫ్రెండ్స్. రెండు వేల పదమూడు మే ఒకటి నుండి రెండు వేల పదిహేడు జూలై ముప్పై ఒకటి మధ్యలో జన్మించినటువంటి వారు మాత్రమే దీనికి అర్హులు అనేటువంటిది ఒకసారి గుర్తు చేసుకోండి. రెండు వేల పదమూడు మే తర్వాత పుట్టుండాలి. మే ఒకటి కానీ రెండు కానీ పుట్టుంటే ఓకే, జూన్ పుట్టినా ఓకే, జ జూలై ఆగస్ట్ సెప్టెంబర్ ఎప్పుడైనా ఓకే. రెండు వేల పదిహేడు జూలై ముప్పై ఒకటి లోపల జన్మించి ఉండాలి. ఈ డేట్స్ మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. లాస్ట్ డేట్ వచ్చేసి సెప్టెంబర్ పదహారు, ఎగ్జామ్ వచ్చేసి జనవరి పద్దెనిమిది. వెబ్సైట్ కూడా మనకి ఇక్కడ ఇవ్వటం జరిగింది. W W dot Navodaya dot G O V dot in కూడా ఇందాక ఇంతకుముందు పేపర్లో కూడా దాన్ని కూడా మనకు ఆ లింక్ ద్వారా కూడా ఓపెన్ చేసుకోవచ్చు. మరి అప్లై చేయాలంటే మనకి ఏమేమి కావాలనేటువంటి ఒకసారి గమనిద్దాం. ఆధార్ కార్డు, మరి ఇంత మీరు ప్రస్తుతం చదువుతున్నటువంటి స్కూల్లో స్టడీ సర్టిఫికేటు, కండక్ట్, అదేవిధంగా మీరు ఏ తరగతి ఏ సంవత్సరంలో చదివారు అనేటువంటిది ఒక ప్రొఫార్మా అప్లికేషన్ ఉంటుంది. అది ఆ హెచ్ఎం ద్వారా ఫిలప్ చేయించి ఆయన సంతకం, ఆ స్కూల్ స్టాంపు కూడా అవసరం అవుతుంది. అదేవిధంగా స్టూడెంట్ సైను, ఫోటో కూడా అవసరం అవుతుంది. గమనించగలరు ఫ్రెండ్స్. Please subscribe. మరి ఖచ్చితంగా అప్లై చేసుకోండి. చేర చేరినా చేరకున్నా కూడా ఇది మీకు ఎంతో అవసరం అవుతుంది. ఎందుకంటే దీంట్లో సబ్జెక్టులు కూడా ఏమేమి ఉంటాయి అనేటువంటిది కూడా నేను ఒకసారి చెప్తాను, చూద్దాం.
ఒక్కొక్కరు కూడా మూడు పేపర్లు దొరికినాయో ఎంతకా.
పరీక్ష విధానం ఎనభై క్వశ్చన్స్ ఉంటాయి, వంద మార్కులకి ఒకటి పాయింట్ ఇరవై ఐదు అనేటువంటిది ఒకటి పాయింట్ ఇరవై ఐదు మార్కులు ఉంటాయని రెండు ఐదు.
ఎనభై క్వశ్చన్స్ ఇస్తారు. అవి ఎలా ఉంటాయో ఒకసారి మనం చూద్దాం. మేధాశక్తి అంటే మెంటల్ ఎబిలిటీలో నలభై ప్రశ్నలు యాభై మార్కులు, గణితంలో ఇరవై ప్రశ్నలు ఇరవై ఐదు మార్కులు, భాష అంటే లాంగ్వేజ్ కండికలు అన్నమాట ప్యాసేజెస్ ఇరవై క్వశ్చన్లు ఇరవై ఐదు మార్కులు, మొత్తం ఎనభై క్వశ్చన్స్ వంద మార్కులు అన్నమాట. సమయం కూడా మొత్తం రెండు గంటలు ఉంటుంది, గమనించగలరు ఫ్రెండ్స్. ఇది కూడా ఒకసారి గుర్తు చేసుకోండి. వీలుంటే కోచింగ్ చేరండి, లేదంటే ఓన్గా అయినా ప్రిపేర్ అవ్వండి. Please win. All the best friends. Thank you.